Hi friends, welcome to my channel. మొదటగా మీలో ఎవరైతే కొత్తగా నా ఛానల్ని విజిట్ చేస్తున్నారో నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగైతే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్కి అయితే వస్తుంది. అలాగైతే మీరు మిస్ అవ్వకుండా మా వీడియోస్ని చూస్తూ కొత్త ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియోలో అయితే మీకు విద్యాధన్ scholarship గురించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. అసలు విద్యాధన్ scholarship అంటే ఎవరైతే పదవ తరగతిలో ఐదు వందల నలభైకి పైగా మార్కులు తెచ్చుకొని ఉంటారో వాళ్ళకైతే ఈ scholarship వర్తిస్తుంది. కాబట్టి ఎవరైతే పదవ తరగతి విద్యార్థులు ఐదు వందల నలభై పైబడి మార్కులు తెచ్చుకొని ఉంటారో ఈ విద్యాధన్ స్కాలర్షిప్ని ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ విద్యాధన్ స్కాలర్షిప్ని అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ దగ్గరికి వచ్చింది. జూన్ ఏడున ఈ విద్యాధన్ scholarship యొక్క డెడ్ లైన్. ఎవరైతే ఈ స్కాలర్షిప్కి అప్లై చేస్తారో వారికి జూన్ ఇరవై మూడున స్క్రీనింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. అంటే వారు ఒక ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. ఆ ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి జూలై ఏడు నుండి జూలై ఇరవయో తారీఖు లోపల ఇంటర్వ్యూ అయితే నిర్వహిస్తారు. ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే మీకు సంవత్సరానికి పదివేలు చొప్పున అరవై వేల దాకా scholarship అయితే మీకు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్క పదవ తరగతి పాస్ అయిన విద్యార్థులు ఈ విద్యాధన్ స్కాలర్షిప్కి అప్లై చేసుకోండి. ఈ విద్యాధన్ scholarship అనేది తెలంగాణ మరియు ఏపీ స్టూడెంట్స్కి వర్తిస్తుంది. ఇలాంటి కొత్త ఇన్ఫర్మేషన్ మరెంతో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.